హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే youtube ఛానల్లో ఎటువంటి కంటెంట్స్ పెట్టాలి, ఎటువంటి కంటెంట్ పెడితే మన ఛానల్ త్వరగా మానిటైజేషన్ అయిపోయి మనకి మనీ అనేది వస్తాయి. చాలా మందికి youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అని ఉంటుంది, కానీ దాంట్లో ఏం పెట్టాలి అనేది తెలియదు అనమాట. సో స్టార్టింగ్లో కూడా నాకు ఏం తెలియదు. సో కొంచెం కొంచెం అలా నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అసలు youtube అంటే ఏంటి? youtube ఏంటంటే మనకి youtube నుంచి మనం ఏదైతే వీడియోస్ అప్లోడ్ చేసామో, షార్ట్స్ అప్లోడ్ చేసామో వాటి నుండి మనకి మనీ అయితే వస్తుంది. సో అలాంటి మనీ ఎప్పుడు వస్తుంది? మనకి ఎటువంటి కాపీరైట్స్ లేకుండా మన ఓన్ వీడియోస్ మనం చేసుకుంటూ, మన ఎంటర్టైన్మెంట్ వీడియోస్, మన ఎడ్యుకేషన్ వీడియోస్, మన వ్లాగ్స్ కానీ, గార్డెనింగ్ కానీ, కిచెన్ టూర్స్ కానీ, హోమ్ టూర్స్ కానీ, లేదంటే మన వంటల వీడియోస్ కానీ, ఇలాంటివి ఏం చేసుకున్నా సరే చూసేవాళ్ళు చూస్తూ ఉంటే వాటిలో యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి. ఆ యాడ్స్ వాళ్ళు మనకి మనీ అయితే మన అకౌంట్లో అయితే వేస్తారనమాట. ఇది ప్రాసెస్ అనేది. సో ఫస్ట్ అసలు youtube స్టార్ట్ చేయాలంటే ఏం కావాలి? youtube స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు దేని గురించి ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో దాని గురించి ఒక ఐడియా ఉండాలి. నాకు ఎటువంటి ఐడియా లేదు, కానీ నేను youtube ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కంటెంట్స్ అనేవి దొరకవు అనమాట. ఇప్పుడు సపోజ్ మీరు రెగ్యులర్గా వంటలు చేసి నేను పెట్టాలి అనుకుంటే నాకు టైం అనేది సరిపోవట్లేదు, నాకు పిల్లలతోటి కష్టమవుతుంది, ఒక 10-15 మినిట్స్లో నేను టకటకా వంట చేసేసుకుని వచ్చేసేయాలి. సో నేను చేసిన వంట అందరికీ నచ్చుతుంది, కానీ నేను ఆ ప్రొసీజర్ అంతా వీడియో చేయాలి అంటే నాకు టైం ఉండట్లేదు అని చాలామంది అనుకుంటారు. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మంచి కంటెంట్ని చూసుకోండి. ఇప్పుడు లేడీస్ గురించి నేను చెప్తున్నాను. మీరు కనుక ఒక్కసారి మీరు youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అని మైండ్లో ఫిక్స్ అయ్యారు అంటే కంపల్సరీ మీకు కంటెంట్స్ అనేవి ఆలోచన వస్తూ ఉంటాయి. ఆ కంటెంట్లో ఒకటి, నేను ఫస్ట్ లేడీస్ గురించి చెప్తున్నాను. ఆ కంటెంట్లో ఒకటి ఏంటంటే మనం ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళము, బయటకు వెళ్ళే వాళ్ళం కాదు అనుకుంటే కనుక ఫస్ట్ మీరు వంటల ప్రోగ్రామ్స్ తోటి స్టార్ట్ చేయండి. అలా అలా డెవలప్ అవుతుంది ఛానల్ అనేది. మీకు నచ్చిన వంటలు, మీకు తెలిసిన వంటలు ఒక 10 మినిట్స్ వీడియో వచ్చేలాగా రోజు పెట్టండి. డైలీ మీరు ఇంట్లో చేసుకుంటూ ఉంటారు కదా, ఆ వంటల్నే మనం ఏంటంటే మనకి కెమెరా లేకపోవచ్చు, మన ఫోన్లో కెమెరా ఉంటుంది కదా, ఆ కెమెరా అనేది క్లారిటీగా ఉందంటే కంపల్సరీగా మీరు, నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వంట చేయాలంటే చాలా కష్టంగా ఉందని చాలామంది అంటారు. నేను కూడా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను నేను వంటలు చేసేటప్పుడు. అందుకే నేను ట్రైపాడ్ స్టాండ్ అయితే కొన్నాను. ఆ స్టాండ్ యూస్ చేసుకోండి. ఆ స్టాండ్ యూస్ చేసుకుని మీరైతే వంటల వీడియోస్ అన్ని తీసి రెగ్యులర్గా షార్ట్స్లో పెట్టండి. ఫస్ట్ షార్ట్స్ తోటి స్టార్ట్ చేయండి వీడియోస్ అనేవి. అలా స్టార్ట్ చేశారంటే ఛానల్ అనేది సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతాయి, కాబట్టి డెవలప్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇంకో కంటెంట్ ఉన్నది ఏంటంటే గార్డెనింగ్. మీరు ఇంట్లో మొక్కలు పెంచడం, విత్తనాలు వేయడం దగ్గర నుంచి మట్టి కలపడం, విత్తనాలు వేయడం, ఆ మొక్కలకి ప్రూనింగ్ ఎలా చేయడం, ఏవేమి కంపోస్ట్లు ఇస్తున్నామో చెప్పడం, నెక్స్ట్ హార్వెస్టింగ్ చేయడం, మీ ఆ చేసిన హార్వెస్టింగ్ని మీరు వంట రూపంలో చూపించడం, ఇవన్నీ చేయొచ్చు అనమాట గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేశారంటే. సో అక్కడికి 2 కంటెంట్స్ అయ్యాయి. నెక్స్ట్ థర్డ్ ఏంటంటే మీరు ఏదైనా శారీ బిజినెస్ అనుకోండి, ఆ శారీ బిజినెస్ ఉందంటే దాన్ని మీరు యూట్యూబ్లో కనుక అప్లోడ్ చేసుకున్నారంటే, యూట్యూబ్లో మీరు లైవ్ ప్రోగ్రామ్స్ పెట్టారన్నా, లేదంటే వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చి మీరు యూట్యూబ్లో ఈ శారీ కాస్ట్ ఇంత, దీని కాస్ట్ ఇంత అని ఎక్స్ప్లెయిన్ చేసి వాట్సాప్లో కనుక మీ బిజినెస్ నెంబర్ ఇచ్చారంటే మీకు మెసేజెస్ వస్తాయి, దాని నుంచి బిజినెస్ అవుతుంది, youtube నుంచి మనీ కూడా వస్తుంది వాచ్ అవర్స్ పెరిగి. సో అది థర్డ్ది. నెక్స్ట్ ఏంటంటే ఫోర్త్ ఎడ్యుకేషన్. మీరైనా బాగా చదువుకుని మంచి సబ్జెక్ట్ గ్రిప్ ఉండి నేను ఆ సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలను అన్న నమ్మకం ఉంటే మీరు ఎడ్యుకేషన్ వీడియోస్ అయితే స్టార్ట్ చేయండి. అంటే సపోజ్ ఇప్పుడు 10th class స్టూడెంట్స్కి ట్యూషన్స్ చెప్పాలనుకుంటున్నాను, 9th 8th వాళ్ళకి ట్యూషన్స్ చెప్పాలనుకుంటున్నాను, సో నాకు కుదరట్లేదు, సో నాకు కుదిరిన టైంలో లెసన్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానంటే అలాంటివి కూడా మీరు చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే అదే ఎడ్యుకేషన్కి మనకి ఎగ్జామ్స్ ఉంటాయి, మనకి డిఎస్సి ఎగ్జామ్స్ అని, లేదంటే మనకి రైల్వే ఎగ్జామ్స్ అని, వాటికని వీటికని కోచింగ్స్ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆన్లైన్లో ఇలాగ మనకి వీడియోస్ చేయడం వల్ల చాలామంది చూస్తారు కాబట్టి మీకు youtube నుంచి చాలా గ్రోత్ అనేది ఉంటుంది, మీ ఛానల్ అయితే త్వరగా మానిటైజేషన్ అయ్యి మనీ కూడా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయనుకోండి, మీరు స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నారు అనేది ట్రైపాడ్ అంతసేపు మీరు కట్ చేసి దాన్ని స్టిచ్ చేసి అంతసేపు ఎవ్వరూ ఫోన్ పట్టుకోరండి. కంపల్సరీ మీకు ట్రైపాడ్ స్టాండ్ అనేది కొనుక్కుని మీరు ఫోకస్ అంతా స్టిచ్చింగ్ మీద ఎలా చేస్తారు ఏంటనేది పెట్టారంటే మీ స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వ్లాగ్స్ ఏంటంటే మీరు డైలీ రొటీన్గా మీరు ఏం చేస్తున్నారు, ఏంటి ఇంట్లో ఏం చేస్తున్నారు, లేదంటే బయటకు వెళ్ళి ప్రోగ్రామ్స్ ఎలాగా, పిల్లలతోటి ఎలాగా, ఇవన్నీ వ్లాగ్స్ అవుతాయి అనమాట. ఆ వ్లాగ్స్ చేయండి. నెక్స్ట్ టూర్స్ అనమాట. టూర్ మీరు బయటకు తిరుగుతూ ఉన్నారనుకోండి, మీరు ఎక్కడికైనా వెళ్తే ఆ టూర్ని వీడియో తీసి పెట్టండి. నెక్స్ట్ టెంపుల్స్, మీరు పలానా టెంపుల్కి వెళ్ళాము అనుకుంటే లోపల కొన్ని షూట్ చేయడానికి కుదరదు, సో బయట నుంచి షూట్ చేయడం, అవి పెట్టడం, ఎక్స్ప్లెయిన్ చేయడం అలా చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు టూర్స్, హోమ్ టూర్ అని, కిచెన్ టూర్ అని, ఫ్రిడ్జ్ టూర్ అని, ఇవన్నీ చాలామంది ఎక్కువ చేస్తున్నారు, అలా ట్రై చేయండి, వాటికి కూడా గ్రోత్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సీరియల్స్ గురించి చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు హాట్స్టార్లో ఒక ప్రోగ్రామ్ వచ్చింది అనుకోండి, ఆ ప్రోగ్రామ్ మీరు చూసేశారు, సో ఆ సీరియల్స్ని ఫొటోస్ని యూజ్ చేసుకుని చాలామంది చేస్తున్నారు, అది తప్పు. మీరు కనుక దాంట్లో ఫొటోస్ని మీరు స్క్రీన్ షాట్లు తీయడం లేకపోతే డౌన్లోడ్ చేయడం అలా తీసి మీ వాయిస్ ఇచ్చుకుని చెప్పారంటే కంపల్సరీగా కాపీరైట్స్ అనేవి పడతాయి. అలా కాదు, జస్ట్ ఏంటంటే మీ వాయిస్ తోటి ఈ ప్రోగ్రామ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పండి. నెక్స్ట్ కంటెంట్ ఏంటంటే కథలు. చిన్న పిల్లలకి స్టోరీస్ చెప్తూ ఉంటాం కదా, మనకి ఇప్పుడైతే youtube ఉంది, ఫోన్లు వచ్చేసాయి కాబట్టి మనం చెప్పే కథలు పిల్లలైతే వినట్లేదు. సో మీరేంటంటే ఒక ఛానల్ని స్టార్ట్ చేయండి. మీరు కథలు చిన్నప్పటి నుంచి మనం చాలా కథలు వినుంటాం కదా, ఆ కథలన్నీ చాలా ఇంట్రెస్ట్గా అనగనగా అని స్టార్ట్ చేసి చాలా ఇంట్రెస్ట్గా చేశారనుకోండి, పిల్లలు కంపల్సరీగా కథలను ఇష్టపడతారు. సో మీరు కిడ్స్ ఛానల్ ఓపెన్ చేశారు, కథలు చెప్పారంటే కంపల్సరీగా మీ ఛానల్ అనేది క్లిక్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అని అవని ఇవని ఉంటాయి కదా, వాటి గురించి కూడా మీకు తెలుసుంటే తెలుగు నుంచి హిందీకి ఎలాగా, లేకపోతే తెలుగు నుంచి ఇంగ్లీష్ ఎలాగా అనేది కూడా ఛానల్ స్టార్ట్ చేశారంటే ఛానల్ గ్రోత్ అనేది కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ youtube tech channels. ఇప్పుడు tech ఛానల్స్ ఉన్నాయి, youtube ఎలా చేయాలి ఏంటి అవన్నీ tech ఛానల్స్ అనమాట. వాటి గురించి కూడా మీరు youtube లో వీడియోస్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే అన్బాక్సింగ్ వీడియోస్. ఇప్పుడు నేను సపోజ్ ఫోన్ కొన్నాను, ఈ ఫోన్ కాస్ట్ ఎంత, కెమెరా క్వాలిటీ ఎలా ఉంది, దీని మెమరీ ఎలా ఉంది, నెక్స్ట్ ఇది ఎంత జీబీ ఏంటి అనేది ఆ ఫోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు అన్బాక్సింగ్ వీడియో అయితే చేయొచ్చు. ట్రైపాడ్ కొన్నాను, ఈ ట్రైపాడ్ని ఎలా యూజ్ చేస్తున్నాను ఏంటి, దీనివల్ల యూజ్ ఏంటి అనేది ఒక వీడియో. మీరు ఏది కొన్నా సరే దానివల్ల యూజ్ ఏంటి, మనకి ఎలా ఉపయోగపడుతుంది అన్న వీడియోస్ చేశారంటే కంపల్సరీగా లేడీస్ అవనివ్వండి జెంట్స్ అవనివ్వండి ఆ వీడియోస్ చూస్తారు. ఓకే, ఈ కెమెరా క్వాలిటీ ఇంత బాగుంది కాబట్టి మనం ఈ కెమెరాని కొనొచ్చు, ఈ ఫోన్ని కొనొచ్చు అన్న ఆలోచన వాళ్ళకి వస్తుంది. సో అన్బాక్సింగ్ వీడియోస్ ఇప్పుడు చాలా క్లిక్ అవుతున్నాయి, సో అవి కూడా చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా టూర్కి వెళ్తూ ఉంటాం కదా, ఆ టూర్కి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు మనకి 2 hours 3 hours videos వచ్చేస్తాయి. అలా కాకుండా జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ని యాడ్ చేసుకుంటూ ఒక 15-20 మినిట్స్ వీడియో వచ్చేలాగా చేశారనుకోండి, ఆ టూర్ వీడియోస్ కూడా కంపల్సరీగా ఆ ప్లేస్ మీరు ప్లేస్ని అబ్బా సూపర్ ఉంది ఈ ప్లేసు, మనం వెళ్ళలేకపోతున్నాము, ఇలాగైనా చూస్తున్నామని చాలామంది అనుకుంటారు. అలాంటి వీడియోస్ కూడా మీరు పెట్టండి. నెక్స్ట్ ఏంటంటే కిడ్స్ గురించి. కిడ్స్ గురించి ఇప్పుడు చాలా ఛానల్స్ వస్తున్నాయి. మనకేంటంటే బొమ్మల్ని డౌన్లోడ్ చేయడం, మీరు కనుక కాపీరైట్ ఉన్నవి డౌన్లోడ్ చేశారనుకోండి మీకు కాపీరైట్స్ పడిపోతాయి. అలా కాపీరైట్ అని కనిపించదు, ఎక్కడ ఫ్రీ అని కనిపిస్తాయి అనమాట గూగుల్లో కొన్ని ఫొటోస్. ఆ ఫొటోస్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఆ ఫొటోస్ యూస్ చేసుకుని ఆ ఫొటోస్ పెట్టి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి వాయిస్. అలాగే మీరు ఏదైనా స్టోరీస్ చెప్పాలనుకున్నా, పిల్లల ఛానల్స్ గురించి చెప్పాలనుకున్నా, ఇప్పుడు డోరా ఇలాంటివి వస్తున్నాయి కదా మనకి పిల్లల కిడ్స్ ఛానల్స్, అలాంటి వాటికి కూడా మీరు ఆ పిక్చర్స్ తీసుకుని ఇలాగా అలాగా అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆ ఛానల్స్ కూడా బాగా క్లిక్ అవుతున్నాయి. ఇప్పటికి నేను చాలా ఛానల్స్ చెప్పాను, మీకు ఏది వీలుంటే అది మీరు చేయండి. నెక్స్ట్ జ్యువెలరీ, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీను మీరు కనుక ఫోన్లో చూపించి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ కొనండి అక్కడ కొనండి అని చెప్పడం, లేదంటే మీరు ఆన్లైన్లో సేల్ చేయడం, వాట్సాప్ నెంబర్ ఇవ్వడం, వాటికి ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వమండం, ఆ ఛానల్ కూడా మనం పెట్టామంటే చాలా క్లిక్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు చాలా ఐటమ్స్ కొంటూ ఉంటాం ఇంట్లో. చాలా ఇప్పుడు నేను ఈ ఐటెం కొన్నాను, ఈ ఐటెం కాస్ట్ ఎంత, దేంట్లో కొన్నాను, ఇప్పుడు మీషో అవ్వచ్చు, అమెజాన్ అవ్వచ్చు, ఫ్లిప్కార్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అది తీసుకుని దీంట్లో ఇంత కొన్నాను, ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది, సో ఈ ప్రోడక్ట్ కొంచెం నాకు అంత నచ్చలేదు, నేను మళ్ళీ రిటర్న్ పెట్టేశాను, సో ఈ ప్రోడక్ట్ని మీరు కొనండి, మీకు చాలా యూజ్ అవుతుందని ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఓకే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, సో ఈ ప్రోడక్ట్ని మనం కొనుక్కోవచ్చు అనమాట, ఈ క్వాలిటీ బాగుందనమాట అని చాలామంది ఆలోచిస్తారు. ఇలాంటి వీడియోస్ మీరు ఆలోచించండి కూర్చుని, చాలా థాట్స్ వస్తాయి మీకు. నెక్స్ట్ ఏంటంటే దేవుడి గురించి శ్లోకాలు చెప్పడం, నెక్స్ట్ ఏంటంటే దేవుడు వాళ్ళ గురించి చరిత్రలు ఏమన్నా ఉంటే చెప్పడం. సపోజ్ ఇప్పుడు గాంధీ గారు అవ్వనివ్వండి, సుభాష్ చంద్రబోసు, గాంధీ గారు, ఇందిరాగాంధీ, వీళ్ళ హిస్టరీస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ని గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని వీళ్ళ హిస్టరీని మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా మందికి తెలియవు. ఇప్పుడు గుడి ఉందనుకోండి, ఆ గుడి ఫోటో పెడతారు, ఫోటో పెట్టిన తర్వాత దాని గురించి ఇది అంత పూర్వకాలం నాటిది, ఇక్కడ ఇలా ఉండేవారు ప్రజలు అప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం ఈ గుడి ఇలా ఉంది, పూజలు ఇలా జరుగుతున్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేయండి. నెక్స్ట్ గాంధీ గారిని తీసుకున్నారంటే గాంధీ గారు ఆ టైంలో అలా ఉండేవారు, అక్కడికి వెళ్ళారు, సత్యాగ్రహం చేశారు, ఇలా చేశారు, అలా చేశారు అని చెప్పేసి ఆ ఛానల్ మన ఛానల్లో ఆ టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ ఫొటోస్ అనేవి గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని. సో ఇది కూడా మంచి టాపిక్స్ అనమాట. ఇలాగ చాలా చాలా ఉన్నాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా, యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా కంటెంట్ టాపిక్స్ ఏంటి అనేది కంపల్సరీగా మీకు చాలా వస్తాయి. తెలుగు కంటెంట్ టాపిక్స్ అని గూగుల్లో సెర్చ్ చేయండి, లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, కంపల్సరీగా మీకు చాలా అంటే చాలా లిస్ట్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీకు ఒక ఐడియా అనేది వస్తుంది మనం ఏం చేయాలి అనేది. సో ఇప్పుడు ఇంట్లో మీరు డైలీ చేసుకునే వ్లాగ్స్, మాట్లాడుకునే కాఫీ కలుపుతూ, టీ కలుపుతూ, బట్టలు సర్దుకుంటూ ఇప్పుడు చాలా మంది వాళ్ళకి నచ్చిన వీడియోస్ అయితే చేస్తున్నారు. మన రొటీన్ లైఫ్ని మనం చూపించడం కూడా ఒక ఛానలే అనమాట. సో అవి కూడా బాగా క్లిక్ అవుతున్నాయి. నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, మీరు డ్యాన్సులు చేస్తూ ఉండండి, అవి లాంగ్ వీడియోస్ కింద పెట్టారనుకో, ఆ డ్యాన్స్కి సాంగ్ అనేది ఉండాలి కంపల్సరీ. ఆ సాంగ్ పెట్టారంటే మీకు కాపీరైట్ పడిపోతుంది. అలా డ్యాన్సులు చేసిన వీడియోస్ ఏమన్నా ఉన్నాయంటే అవి షార్ట్స్లో పెట్టుకోండి. మీరు మిగతా టాపిక్స్ ఏమన్నా, ఇప్పుడు నేను 2 టాపిక్స్ చేయొచ్చా, ఒకటే కంటెంట్ చేయొచ్చా అంటే ఒకే కంటెంట్ చేయవలసిన అవసరం లేదు. మీకు నచ్చిన టాపిక్స్ మీరు ఏ ఛానల్ గ్రోత్లో అయితే ఉంటుందో ఛానల్ గ్రోత్ అవడం కోసం ఆ టాపిక్స్ అయితే చేయండి. ఇప్పుడు సపోజ్ డ్యాన్స్ వీడియో పెట్టాలనుకుంటున్నా, షార్ట్స్లో పెట్టాను. లేదంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నాకు ఒక కామెంట్ వచ్చింది మొన్న, నేను ఎడ్యుకేషన్ వీడియోస్ చేస్తూ ఉంటాను, నేను ఫన్నీ వీడియోస్ని షార్ట్స్ కింద పెట్టచ్చా అంటే అది మాత్రం వద్దండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది సీరియస్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసేది కాబట్టి సీరియస్గా ఎడ్యుకేషన్కి ఫన్నీ కామెడీకి ఇవి రెండు కలపద్దు. ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఛానలే. కావాలంటే మీరు ఇంకొక ఛానల్ ఓపెన్ చేసుకోవచ్చు మన యూట్యూబ్లో. ఆ ఛానల్ ఓపెన్ చేసుకుని దాంట్లో కామెడీ అని లేకపోతే సాంగ్స్ అని డ్యాన్స్ అని అలా పెట్టండి, ప్రాబ్లం లేదు. మిగతా ఏ ఛానల్స్ పెట్టినా ఎడ్యుకేషన్ని మాత్రం దీంట్లో కలపద్దు. అలా కలిపారంటే మీకు ఎడ్యుకేషన్ గురించి చాలా మంది చూస్తూ ఉంటారు కదా, దాంట్లో ఫన్నీ యాడ్ అయిందంటే మీకు సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు తగ్గిపోతారు. సో అదైతే మెయిన్గా చూసుకోండి. ఇలా చాలా ఛానల్స్ ఉన్నాయి, మీకు ఏ ఛానల్ నచ్చితే ఆ ఛానల్ చేయండి. ఓకేనా? ఇప్పటి వరకు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై అనేది ఇస్తాను. నెక్స్ట్ ముగ్గులు పెడుతూ ఉంటారు. ఆ ముగ్గులు ఎలా పెట్టాలి, డిజైన్స్ ఎలా వేయాలి అనేది. ఇప్పుడు మనం పెయింటింగ్స్తో వేసేవి, నార్మల్గా ఇంటి దగ్గర వేసుకునేవి ఇలాంటివి పెడుతూ ఉంటారు కదా, అవి చూసుకోండి. ఎడ్యుకేషన్ చూసుకోండి. నెక్స్ట్ వ్లాగ్స్ చూసుకోండి, టూర్స్ చూసుకోండి, కిచెన్లో మనం చేసే డిషెస్ చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనం డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందనేది అవి చూసుకోండి. youtube గురించి చెప్పుకోండి, హిస్టారికల్గా మీరు ఏం చేస్తారో అవి చేయండి, టెంపుల్స్ గురించి చెప్పుకోండి. ఇలా చాలా టాపిక్స్ ఉన్నాయి, ఒక్కసారి కూర్చుని ఆలోచించండి, మీకు ఐడియా అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.